హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇప్పటి వరకు Kirack boys and Khiladi girls అయితే రకరకాల పోటీలు, రకరకాల గేమ్స్తో అయితే మిమ్మల్ని అందరినీ అలరించారు. బట్ ఈ వారం అయితే ఫ్యామిలీ థీమ్తో అయితే వీళ్ళంతా వచ్చేస్తున్నారు. సో ఫ్యామిలీ థీమ్ అనగానే వాళ్ళ పేరెంట్స్లో మదర్ కానివ్వండి, ఫాదర్ కానివ్వండి, లేకపోతే వాళ్ళని చూసుకునే ఎవరైనా రిలేటివ్స్ కానివ్వండి, కేర్ టేకర్స్ ఎవరైనా రావచ్చు. సో మన పృథ్వీ కోసం అయితే ఎవరూ రాలేదని చెప్పేసి మన శ్రీముఖి అడుగుతుంది, మీ పేరెంట్స్ అంతా వేరే దగ్గర ఉంటారు కదా, మరి నీ కోసం ఎవరు వచ్చారు, వాళ్ళు ఎక్కడ ఉంటారు అని చెప్పేసి అడిగారు. సో నా పేరెంట్స్ ఎప్పుడు నా గుండెల్లోనే ఉంటారు, నా కోసం ఎవరూ రాలేదని చెప్పేసి పృథ్వీ చెప్తున్నాడు. గుండెల్లోనా అని చెప్పేసి షర్ట్ తీసి మరీ చూస్తుంది శ్రీముఖి సరదాగా. సో ఇలా అయితే జరిగిపోతుంది. అలాగే మన రోహిణి కోసం వాళ్ళ ఫాదర్ వచ్చేస్తాడు. వాళ్ళ ఫాదర్ వచ్చి చక్కగా షేక్ హ్యాండ్ ఇస్తున్న టైంకి శ్రీముఖికి ఈమె ఇప్పుడే వాళ్ళ నాన్నని చూసినట్టుగా ఏదో చిన్నపిల్లలాగా గెంతుతూ గెంతుతూ ఉంటే శ్రీముఖి అయితే ఇప్పుడే కదా చూసావు, ఏంటో ఇప్పుడే చూసినట్టు ఇంతలానా రియాక్షన్ ఇస్తున్నావు అని చెప్పేసి కామెడీగా మాట్లాడుతుంది. అలాగే మన బేబ్జానీ కూడా నీకు ఎలాంటి ఫ్యామిలీ కావాలని శ్రీముఖి అడుగుతుంది బేబ్జానీని. సో బేబ్జానీ అయితే నాకు ఎలాంటి ఫ్యామిలీ అయినా పర్వాలేదు, కానీ గొడవలు పడకుండా ఉంటే అలాంటి ఫ్యామిలీ అయితే నాకు కావాలి అని చెప్పి చెప్పేస్తుంది. సో వెంటనే మన ఇమాన్యుయల్ వచ్చేసి, బేబ్జానీ మా ఇంట్లో అసలు గొడవలే ఉండవు, మాది చాలా సరదా అయిన కుటుంబం అని చెప్పేసి ఇమాన్యుయల్ చెప్తాడు. సో దాంతో అందరూ నవ్వుకుంటూ ఉంటారు. రెండోసారి కూడా మళ్ళీ జైలుకి వెళ్తాడు మన ఇమాన్యుయల్. అలాగే నిఖిల్ కోసం అయితే వాళ్ళ మదర్ వచ్చేస్తుంది. సో వాళ్ళ మదర్ని కూడా శ్రీముఖి అడుగుతుంది, మీకు రెండో అబ్బాయి అంటే ఇష్టమా లేకపోతే నిఖిల్ అంటే ఇష్టమా అంటే, సో నిఖిల్ చేసే ఆటలు వాడు చేసేదైతే చాలా వేరే లెవెల్లో ఉంటుందని తనను కూడా ఆట పట్టించేస్తుంటే, అమ్మో మా మమ్మీ నా గురించి నిజాలని చెప్పేస్తుందని జస్ట్ ఫన్గా అయితే నవ్వుకుంటూ ఉంటారు. అలాగే తేజు దగ్గరకు వచ్చేసరికి తేజస్విని తన మీద కొద్దిగా నెగిటివ్ అభిప్రాయం నాకైతే ఉండేది స్టార్టింగ్లో. బట్ నిన్న తన కోసం ఒక అతను వచ్చాడు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కాదు, మదర్ ఫాదర్ నన్ను ఇద్దరు వదిలేసినప్పుడు ఈయనే నన్ను చూసుకున్నాడని చెప్పింది. సో ఆయన కూడా కిడ్ లాగా తను ఉంటుంది అని చెప్పినప్పుడు నాకు చాలా బాధగా అనిపించింది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.